హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే మనం Ishmart Jodi గురించి అయితే మాట్లాడేసుకుందాం. సో Ishmart జోడీలో ఇప్పటి వరకు ఎన్ని ఎలిమినేషన్స్ జరిగాయండి చూసేద్దామా? ఫస్ట్ అయితే మన సౌజన్య వాళ్ళైతే ఎలిమినేట్ అయిపోయారు. తర్వాత లాస్య, మంజునాథ్ వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. లాస్ట్ వచ్చేసి థర్డ్ ఎలిమినేషన్ వచ్చేసి మన అలీ, మసూమా అనే వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. సో ఇప్పుడైతే మన అనిల్ అండ్ ఆమని అయితే ఎలిమినేట్ అయిపోయారు. అంటే 4 జోడీస్ ఎలిమినేట్ అయిపోయారు కదా. కానీ ట్విస్ట్ ఏంటో తెలుసా? మన లాస్య అండ్ మంజునాథ్ వాళ్ళు మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారండి. వైల్డ్ కార్డ్ ద్వారా మళ్ళీ అయితే వచ్చేస్తున్నారు. సో చాలామంది హ్యాపీగా ఉంటారు కదా. ఓకే, అలాగే వీళ్ళతో పాటు నెక్స్ట్ వీక్ రీల్ వర్సెస్ రియల్ జోడీస్ మధ్య పోటీ అయితే జరగబోతుంది. ఈ పోటీ ఎలా ఉండబోతుందో నాకైతే తెలియదు, కానీ మామూలుగా అయితే ఉండదని అర్థమైపోతుంది. ఎందుకంటే రీల్ తక్కువ కాదు, రియల్ తక్కువ కాదు. కాబట్టి ఎవరెవరైతే వచ్చేస్తున్నారో వాళ్ళ ఫొటోస్ చూస్తూ మనం మాట్లాడేసుకుందాం. చలో చలో.
కావ్య గారు అందరికీ తెలుసు కదా, చిన్ని సీరియల్ నుంచి వీళ్ళిద్దరు హీరో హీరోయిన్స్ అయితే వస్తున్నారండి. అలాగే ప్రియాంక వాళ్ళు కూడా, ప్రియాంక జైన్ అండ్ తన బాయ్ ఫ్రెండ్ వీళ్ళిద్దరు కూడా వచ్చేసారు. తర్వాత మంజునాథ్ వాళ్ళు రీ ఎంట్రీ అయితే ఇచ్చేసారు. సో నెక్స్ట్ వచ్చేసి అర్జున్ వాళ్ళైతే వస్తున్నారండి. వీళ్ళు కూడా హీరో హీరోయిన్. ఓకే,
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.